శివుడు శివుడిగా పిలవబడే ముందు ఒక భయంకరమైన పేరు ఉండేది. ఆ పేరు వింటేనే దేవతలు కంపించేవారు. అతడే రుద్రుడు. రుద్రుడు అంటే కేవలం దేవుడు కాదు. అతడు తుఫాను, అతడు అగ్ని, అతడు విధ్వంసం. కాని ఆ విధ్వంసానికి ఒక కారణముంది. ఋగ్వేదంలో రుద్రుడిని ఇలా వర్ణించారు: రోగాలను నాశనం చేసేవాడు, అరణ్యాల్లో సంచరించేవాడు, అగ్నిలా ఉగ్రుడైన కరుణ కలిగిన దేవుడు. రుద్రుడి కోపం అహంకారంపై మాత్రమే. ధర్మాన్ని దాటి వెళ్తే రుద్రుడు మౌనంగా ఉండడు. ఇది క్రోధం కాదు, ఇది శుద్ధి. కాలక్రమేణా ఉగ్రత శాంతిగా మారింది, విధ్వంసం జ్ఞానంగా మారింది. అప్పుడే రుద్రుడు శివుడిగా మారాడు. మెరుపు పడినప్పుడు, బలమైన గాలి వీచినప్పుడు అది ప్రకృతి కాదు అంటారా? అది రుద్రుడి శ్వాస. రుద్రుడు భయంకరంగా కనిపిస్తాడు. కాని గుర్తుంచుకోండి, ఆ భయం వెనుక మన రక్షణే దాగ ఉంది. రుద్రుడు మనకు చెప్పే సత్యం: నాశనం లేకుండా పునర్జన్మ లేదు. భయం కూడా ఒక రక్షణే. మీరు రుద్రుని శక్తిని అర్థం చేసుకున్నారా?